అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాలలోకే డబ్బులు అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం Mahalakshmi పథకంలోని మూడో పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. సో ఈ పథకం సంబంధించి దాదాపు ఏడాదికి పైగానే అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూస్తున్నటువంటి ఈ పథకానికి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఇక అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి మహిళలందరికీ కూడా శుభవార్త అయితే వచ్చిందండి. సో ఈ యొక్క మహిళలకు కూడా త్వరలో డబ్బులు అయితే మనకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి రెండు వేల చిల్లర అంటే రెండు వేల నూట పదహారు ఎంత ఉంది కదా. సో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అంతా కూడా డైరెక్ట్గా మనకు నాలుగు వేల రూపాయలకైతే పెంచుతున్నారనమాట. సో మనకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి పెన్షన్ని సో మనకు డైరెక్ట్గా రెండు వేల నుంచి రెండు వేల చిల్లర నుంచి డైరెక్ట్గా మనం నాలుగు వేల రూపాయలు అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి పూర్తిగా మనకు విధి విధానాలతో కూడినటువంటి అప్డేట్ని మన యొక్క రాష్ట్ర సీనియర్ కాంగ్రెస్ సీనియర్ నేత అయినటువంటి జగ్గారెడ్డి గారు అయితే మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటిస్తూ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం క్లారిటీగా అయితే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం విషయాన్ని. ఈ యొక్క రెండు విషయాలకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు, ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ప్రతి నెల ఇవ్వడం జరుగుతుందా లేకపోతే ఒకేసారి ఖాతాల్లోకి వేస్తారా, ఇయర్లీ వన్స్ ఎట్లా జరుగుతుంది అనేది మనమైతే క్లారిటీగా చూద్దాం. పెన్షన్ కూడా మనకు ఏ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు, ఆసరా పెన్షన్స్ అనేది పెంపకం సో ఎప్పటి నుంచి ఉండబోతుందో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే మీరు షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఈ యొక్క పథకానికి సంబంధించి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. సో అటువంటి వారికి ఎంతైనా సరే ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్లీజ్ దయచేసి షేర్ అయితే చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడు మనకు రెండు శుభవార్తలు అయితే ఎట్టకేలకు రావడం జరిగింది. అధికార పార్టీ కాంగ్రెస్తోనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి రెండు పథకాలు అయితే ప్రారంభిస్తామనేసి ప్రకటించడం జరిగింది. సో ఇది ఎంతగానో కృషి చేస్తుందనేసి సీనియర్ నేత జగ్గారెడ్డి గారు అయితే ప్రకటించారు. అదేవిధంగా మనకు సంక్షేమ పథకాల అభివృ అభివృద్ధి, ఎన్నికల హామీలపై జగ్గారెడ్డి అయితే స్పందించడం జరిగింది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైతే మనకు Mahalakshmi పథకంలోని మూడో పథకం, అంటే మూడో పథకం ఎందుకన్నానంటే మనకు కేవలం ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసింది. సో గ్యాస్ సిలిండర్తో ఎవరు బెనిఫిట్ సాధిస్తారు? మహిళలు సాధిస్తారు. ఇక మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు కూడా మహిళలకే. ఇక మనకు వచ్చేసి మూడో పథకం ఏంటంటే రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు ప్రతి నెల కూడా డబ్బులు ఇవ్వడం. సో కాబట్టి ప్రతి నెల డబ్బులు ఇవ్వాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు దీనికి సంబంధించి అర్హులను గుర్తించి ఇవన్నీ కూడా ప్రాసెస్ ఉంటుంది. అందులో భాగంగానే జగ్గారెడ్డి గారు ఏం చెప్పారంటే సంక్షేమ పథకాలలో ముఖ్యంగా వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల సాయం పథకాలపైన అమలు పైన అయితే ఆయన స్పందించారు జగ్గారెడ్డి గారు. త్వరలోనే ఈ పథకాలు అమలవుతాయని చెప్పారు. వీటి అమలుకు సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తున్నారని ఆయన తెలిపారు. వీటి అమలుకు త్వరలోనే ముహూర్తం ఖరారు కానుంది. వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క ఆసరా పెన్షన్లో అమౌంట్ అంతా కూడా మనకు పెంచి నాలుగు వేల రూపాయల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక మహిళలకు సాయం గురించి సోషల్ మీడియాలో ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి ఈ హామీలకు సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరలోనే మనకు నేరుగా నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చేందుకు ఒక ముహూర్తం ఖరారు చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాల అమలుకు బడ్జెట్ సమకూర్చుకునే కార్యక్రమంలో మంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారన్నారు. దాంట్లో ఎలాంటి అనుమానం లేదని, నాలుగు వేల రూపాయలు పెన్షను, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు సాయం కానివ్వకుండా వీటిని త్వరలో అమలు చేస్తామని, ఒక్క హామీని కూడా అమలు చేసుకుంటూ కూడా మేము ఒక్కొక్క హామీని కూడా అమలు చేసుకుంటూ వస్తున్నామని ప్రకటించారు. ఇక ఏది చేయడానికి అనడానికి లేదనమాట. ఆయన చెప్తున్న మాట ఇది, నేను కాదు. అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. బడ్జెట్ గురించి అందరికీ తెలుసు, పైసలు ఉన్నాయా లేవా అన్నది ప్రజలకు తెలుసు. రెండేళ్ళు అయిపోయాయి, ఇంకా మూడేళ్ల సమయం మాత్రమే మిగిలి మిగిలి ఉంది. ఇంకా మూడేళ్ల సమయం ఉంది కాబట్టి మిగిలిన పథకాలను అమలు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు కొంత మనకు ఆర్థిక సాయంగా అందించడం కోసం అయితే ప్రయత్నిస్తున్నారని, కొంత ఓపిక పట్టాలని నేనైతే ప్రకటించారు. సో అదేవిధంగా మనకు వచ్చేసి ఆ యొక్క ఈయన మనకు జగ్గారెడ్డి గారు ప్రకటించినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే మనకు మొత్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో వాళ్ళలో కూడా కొంత మనకు అవినీతిగా కొంతమంది పెన్షన్స్ అయితే అనర్హులు కూడా తీసుకుంటున్నారని చెప్పేసి సో చెప్పడం జరిగింది. సో అనర్హులు ఎవరంటే మనకి ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే హ్యాండిక్యాప్స్ ఉన్నారో సో వాళ్ళలో గత ప్రభుత్వంలో అయితే మనకు ఇది ఏదైతే మనకు పెన్షన్లు అయితే తీసుకుంటున్నారో ప్రస్తుతానికి హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు వాటిలో అవకతవకలు జరిగాయని, సో కాబట్టి వీటన్నిటిని కూడా మరి ఒకసారి ఏపీ మాదిరిగానే మనకు కూడా ఈ యొక్క ఏదైతే మనకు ఈ పెన్షన్లకు సంబంధించి మనకు వెరిఫికేషన్స్ అయితే ఉంటుందో అవన్నీ కూడా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు త్వరలో కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అయితే మనకు వీళ్ళకి సంబంధించి అర్హుల్ని ఎలా గుర్తిస్తారన్న దానిపైన కూడా మనకు మరొక అప్డేట్ అయితే వచ్చింది. సో వీటిలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి అంగన్వాడీ టీచర్ల ద్వారా వాళ్ళ ద్వారా ప్రభుత్వం అనేది మనకు సర్వే అనేది చేయించింది. సో ఈసారి కూడా అదేవిధంగా చేయిస్తుందానంటే సో ఈసారి కూడా చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రీసెంట్లీ జనగణన జనన గణన అనేది జరిగింది కదా, సో జనాభా లెక్కలు అనేది వేశారు కదా, సో ఈ యొక్క జనాభా లెక్కలు వేసినటువంటి ఆ యొక్క ఏరియాస్ అన్నింటిలో కూడా ఖచ్చితంగా మా దగ్గర అయితే అప్డేట్ అయితే ఉంది. సో ఒక కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు, అరవై సంవత్సరాల లోపు ఉన్న వారు ఎంతమంది ఉన్నారు, ఏంది కథ అనేది మా దగ్గర అయితే డేటా ఉంది. సో కాబట్టి డేటాకి అనుకూలంగా మేము ఈ యొక్క పథకాలను అయితే అమలు చేసేదానికి ప్రయత్నిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ వెరిఫికేషన్కి మాత్రం ఖచ్చితంగా ఇంటింటికి ఈ యొక్క అంగన్వాడీ టీచర్లని సో వీళ్ళనైతే పంపించడం అయితే జరుగుతుంది. సో ఎందుకనంటే ఇంటింటికి వాళ్ళు వెళ్ళేసి కరెంటు బిల్లులు అవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. సొంత ఇల్లా లేదంటే మనకు బాడుగులు రెంట్ హౌస్లో ఉన్నారా, మరియు అలాగే మీకు సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ అయితే కూడా కావాల్సి ఉంటుంది. సో మీరు సొంత ఇంట్లో ఉన్నా బాడుగింట్లో అంటే అద్దెంట్లో ఉన్నా సరే ఎటువంటి ప్రాబ్లం లేదండి. కాకపోతే మీకు నెక్స్ట్ ఇంకేమైనా పథకాలు మీకు బెనిఫిట్ అనేది ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా అయితే ఇప్పుడు మనకు ప్రవేశపెడుతున్నారు కదా. సో ఇందిరమ్మ ఇండ్లు ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లలో కూడా మనకు అవకాశం కల్పించేందుకు అయితే ఉపయోగపడుతుందని అవన్నీ కూడా చేస్తారు. అయితే మీరు కొన్ని ప్రూఫ్స్ అయితే రెడీ చేసి పెట్టుకొని ఉండాలి. ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్కి అయితే మహిళలు ఎవరైతే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉంటారో సో వాళ్ళు ఏం చేయాలంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సిన పని మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అడ్రస్ అనేది ఖచ్చితంగా తెలంగాణ అడ్రస్ ఉండాలి. తెలంగాణ అడ్రస్ కాకుండా మీకు ఇంకా మిగతా ఏ ఎక్కడికి సంబంధించినా సరే వేరే రాష్ట్రాలకు సంబంధించి ఉంటే మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఇక రెండో పాయింట్గా చూసుకున్నట్లయితే మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డులో మీ యొక్క పేరు అనేది ఉండాలి. మీకు ఈకేవైసీ కూడా కంప్లీట్ అయి ఉండాలి. ఈకేవైసీ చేసుకోకపోతే దయచేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గుర్తుపెట్టుకోండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ మంది ఈకేవైసీ అనేది రేషన్ కార్డులో లేదంట. సో ఒక సర్వే ప్రకారంగా వాళ్ళు చెప్పారు. త్వరలో మనకు వాళ్ళ పేర్లు కూడా అయితే రేషన్ కార్డు నుంచి తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోబోతుంది. సో కాబట్టి ఈకేవైసీ అనేది మస్ట్ అండ్ should be, ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అయితే చేసుకోండి. ఇక మూడో ఆప్షన్గా వచ్చేసి మనకు మనకు బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే అయ్యి ఉండాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు ఇబ్బందిగా ఉంటే పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ చేయించుకోండి. పోస్ట్ ఆఫీస్లో మీకు ఇచ్చే సేవింగ్స్ అకౌంట్ అనేది వచ్చేసి మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ వరకు మనకు పక్కన పెట్టుకుంటే క్యాష్ టు ఇన్కమ్ కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. So cash to income, bank account, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ యొక్క డాక్యుమెంట్స్ సరిపోతాయి ఈ స్కీమ్కి. సో అన్నట్లు మీకు ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ ఆసరా పెన్షన్లు వస్తున్న వారికి ఈ యొక్క మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయల డబ్బులు అనేది వస్తాయా రావా బ్రదర్ అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సో ఒక విషయం గుర్తుపెట్టుకొని మీకు క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక కుటుంబంలో అంటే ఒక యూనిట్కి ఒక బెనిఫిట్ అయితే అందిస్తుంది. సో కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఒక బెనిఫిట్ అయితే ఇస్తుంది. అనదర్గా మనకు ఇంకొక బెనిఫిట్ అయితే ఇవ్వాలంటే ఇవ్వదు. ఎందుకనంటే ఆ బెనిఫిట్ లేనటువంటి వారు అనేకులు ఉంటారు కాబట్టి వాళ్ళకైతే యూజ్ చేసే విధంగా ట్రై చేస్తుంది. కాబట్టి కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే వాళ్ళలో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క బెనిఫిట్ అయితే వస్తుందన్నమాట. సో ఇక మనకు వచ్చేసి ఈ పథకానికి సంబంధించి అర్హులు ఎవరవుతారు, అనర్హులు ఎవరవుతారు అన్న విషయంలో కూడా కొంత క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ యొక్క క్లారిటీ ప్రకారం మనం చూస్తే ఎవరైతే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండి మనకు మ్యారేజ్ అయినా అవ్వకపోయినా ప్రాబ్లం లేదు, పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వయసు మధ్య ఉండాలి. ఇక రెండోదిగా వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులకి ఈ స్కీమ్ నుంచి తొలగించారు. అయితే పారిశుద్ధ కార్మికులకు మాత్రం అంటే మనకు మున్సిపాలిటీలో జాబ్ చేస్తుంటారు కదా వర్కర్స్, సో వాళ్ళకి మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు, వాళ్ళకైతే మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇక మనకు మూడో ఆప్షన్గా వచ్చేసి మనకు కరెంటు మీటర్ల విషయంలో ఈసారి మనకు విద్యుత్ వినియోగంలో ఒక కీలక నిర్ణయం అయితే మనకు మరో అడుగు ముందుకైతే వేసింది. సో విద్యుత్ వినియోగం చేసేటువంటి ఎవరైనా సరే ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు మూడు వందల యూనిట్ల నుంచి ఎక్కువ కనుక విద్యుత్ కనుక మీరు వినియోగిస్తూ ఉంటే మీ పేరు అనేది ఈ స్కీమ్ నుంచి తొలగిస్తారు. సో విద్యుత్ అనేది కంట్రోల్లో ఉండాలి. ఇది మనకు ఆరు నెలల డేటాబేస్ అయితే ఉంటుంది. ఆరు నెలల పాటు మనకు డేటాబేస్లో తీసుకొని మీకు ఇవ్వాలా వద్దా అనేది డిసైడ్ చేస్తారు. ఇక తర్వాత వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ ఏంటంటే నాలుగు చక్రాల వాహనం విషయంలో కూడా ఈసారి కొత్త కండిషన్ అయితే పెట్టారండి. సో వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు మీకుంటే డబ్బులు రావు. ఎల్లో కలర్ బోర్డు ఉండి మీరు ట్యాక్సీలు కనుక నడుపుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకైతే వస్తాయి. సో ఈ విధంగా మనకు కొన్ని ఆ విధి విధానాలను ఖరారు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క అర్హుల లిస్ట్ అయితే మనకు ఓపెన్ చేయడం జరిగింది. మరియు మనకు ప్రతి నెలలో కూడా ఆసరా పెన్షన్స్ నాలుగు వేల రూపాయలకైతే మనకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది మనకు వచ్చే నెల నుంచి అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఇంకా ఎవరికైనా సరే కొత్త పెన్షన్లు కావాలి అనుకునే వారు ఎవరైనా ఉంటే యాభై ఏళ్ళకైతే వయసు కూడా త్వరలో తగ్గించేందుకు గుడ్ న్యూస్ అయితే ప్రకటిస్తామని ప్రకటించారు. అయితే ఈ యొక్క యాభై సంవత్సరాలకే పెన్షన్ పైన ఇంకా ఎటువంటి అఫీషియల్ అప్డేట్ రాలేదు. గత గవర్నమెంట్ వచ్చేసి మనకు యాభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకు ఐదు సంవత్సరాలు కూడా తగ్గించి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చేలాగున రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో త్వరలో దీనిపైన అధికార వర్గాలు కూడా చర్చించి ఒక నిర్ణయానికి అయితే వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల స్కీము ప్రతి నెలలో మహిళలకు ఇచ్చేటువంటి డబ్బులు ప్లస్ ఈ యొక్క ఆసరా పెన్షన్స్ నాలుగు వేల రూపాయలకు పెంచడంతో పాటు ఈ యొక్క యాభై ఏళ్ళకే పెన్షన్లు కూడా తీసుకురాబోతున్నట్లుగా మనకు వార్తలు అయితే వస్తున్నాయి. ఫర్దర్గా ఈ యొక్క మూడు విషయాలకు సంబంధించి వచ్చిన అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలా చేయడం వల్ల మీకేమవుతుందంటే చూడండి, మీరు చేసుకోకుండా ఉండడం వల్ల కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి నేను మీకు వీడియోస్ అనేది చేస్తూ చెప్తూ ఉంటాను. వాటిని మిస్ అయిపోతే మీరు అప్లై చేసుకోవడానికి వాళ్ళకైతే ఉండదు. మనకు మరో రెండు మూడు రోజుల్లో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఆ యొక్క అప్డేట్ కూడా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని మాత్రం షేర్ చేయండి, అందరికీ కూడా లైక్ అయితే చేయండి. Thank you for watching.